హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ అయినటువంటి ఒక రెసిపీని అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. దీన్ని రాగి పిట్టు లేదంటే ragi puttu అంటారండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ రెసిపీని తినొచ్చండి. ఇది చాలా హెల్దీ రెసిపీ అనమాట. ముఖ్యంగా ఆడపిల్ల తల్లులైతే నెలకొకసారైనా కానీ మీ పిల్లలకి ఈ విధంగా ఈ రాగి పిట్టుని ప్రిపేర్ చేసి పెట్టారంటే వాళ్ళు బలంగా దృఢంగా పెరుగుతారండి. ఫ్యూచర్లో ఆడవాళ్ళకు వచ్చేటువంటి నొప్పులు, బలహీనతలు ఏవైనా రాకుండా ఉంటాయి. మరి హెల్దీ అయినటువంటి ఆ రాగి పిట్టు రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ రాగి పిట్టు రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక ప్లేటు లేదంటే మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. అందులోనికి ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకోండి. ఇందులోనే చిటికెడంతా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా చల్లుకుంటూ మరీ తడిగా కాకుండా పొడి పొడిగా ఉండే విధంగా ఈ పిండిని తడుపుకోవాలండి. అలాగే ఉండలేమి లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అయితే తడుపుకోవాలి. ఇలా తడిపిన తర్వాత చూడండి, మనం చేయితోటి ఇలాగా ముద్ద చేసి చూసామంటే ముద్ద కడుతూ ఉందంటే సరిపోయినట్లండి. పిండిని ఈ మాత్రం తడుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తడుపుకున్నటువంటి పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకోండి. అందులో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని పోసుకొని ఆ గిన్నెపై ఇలాగ ఒక బెజ్జాల గిన్నెని సెట్ చేసుకోండి. మనం కింద పెట్టుకున్న గిన్నెకి పై గిన్నెకి సెట్ అవ్వాలండి, రెండు ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు ఒక శుభ్రమైన పొడి క్లాత్ని వాటర్లో పిండి ఇలాగా పరుచుకున్న తర్వాత బెజ్జాల గిన్నె పైన మనం తడిపెట్టుకున్నటువంటి రాగి పిండిని ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ మీద ఈవెన్గా పరుచుకోండి. ఇలా పరిచిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్నటువంటి క్లాత్ని పిండి మీదకి కవర్ చేసేసి పైనుంచి ఒక మూతను పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఈ రాగి పిండిని వాటర్ మరుగుతుండగా ఆ మరుగుతున్న వాటర్ ఆవిరికి ఈ పిండిని మనం ఉడికించుకోవాలి. రాగి పిండి ఉడికేలోగా ఇలాగ ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. అలాగే రెండు యాలకుల్ని కూడా వేసుకొని వీటన్నిటిని మెత్తగా ఇలాగ పొడి చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా పొడి చేసినటువంటి కొబ్బరి పొడిని రెడీగా పెట్టుకోండి. ఈలోగా చూడండి, రాగి పిండి చూద్దాము. ఈ రాగి పిండిని మూతను తీసేసి క్లాత్ని తీసి చూద్దామండి. పిండి ఉడకనట్లుగా ఏమన్నా అనిపించింది అనుకోండి, ఇలాగ స్పూన్తో చూడండి. ఉడకనట్లుగా అనిపిస్తే కొంచెం వాటర్ని చిలకరించుకొని మళ్ళీ క్లాత్ తోటి కవర్ చేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించామంటే పిండి అనేది చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికినటువంటి రాగి పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకోండి. పిండిని మనము చేయితోటి పట్టుకొని చూసామంటే తెలుస్తుందండి, ఇది కొంచెం మనకి ఉబ్బినట్లుగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా పిండిని అంతటిని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకున్న తర్వాత ఈ రాగి పిండి అనేది వేడిగా ఉన్నప్పుడే ఇందులోనే ఏ బౌల్ తోటి అయితే మనము రాగి పిండి తీసుకుంటున్నామో అదే బౌల్ తోటి ఒక హాఫ్ బౌల్ వరకు తురిమినటువంటి బెల్లాన్ని వేసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటే బెల్లం అనేది కరిగి ఈ రాగి పిండికి బాగా పడుతుందండి. ఇప్పుడు బెల్లాన్ని వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి యాలకుల పొడి మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా ఇలా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి.
అంతేనండి, మనకి హెల్తీగా రాగి పిట్టు అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా దీన్ని ఇలాగైనా డైరెక్ట్ తినేసేయండి, లేదంటే ఇందులో ఒకటి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని మిక్స్ చేసుకున్నారంటే ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా బాగుంటుందండి. అలాగే ఈ రాగి పిట్టిని చేయితోటి ఇలాగా ముద్దలుగా చేసుకొని కూడా లడ్డులాగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఓకే అండి, చూసారు కదా రాగి పిట్టు రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఇదైతే చాలా మంచి హెల్తీ బలం అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.